సంగారెడ్డి జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఆందోల్ మండలం సంగుపేటలో నిర్వహించిన గురుపూజోత్సవ వేడుకల్లో మంత్రి దామోదర రాజనరసింహ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రభుత్వం విద్య, వైద్య రంగాల అభివృద్ధికి ఎంతో ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఆందోల్ నియోజకవర్గాన్ని విద్యా వైజ్ఞాన కేంద్రాలుగా అభివృద్ధి చేస్తున్నామని మంత్రి తెలిపారు. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే గురు గురుతర బాధ్యత ఉపాధ్యాయులపై ఉందన్నారు.
స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ అందరినీ ఆహ్వానించాలి, వారిని సన్మానించాలి, సత్కరించాలి అనే ఒక ఈ ఆనవాయితీని మనం మొదలుపెట్టినాం పోయిన సంవత్సరం మన ప్రాంతంలో. ఇది కంటిన్యూ కావాలి, ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాము. ఎవరికైనా ఒక వృత్తిలో ప్యాషన్ ఉండాలి. ప్యాషన్ ఉంటే కమిట్మెంట్ వస్తుంది.
వీడియో తీస్తుండు.
కమిట్మెంట్ తోటి లక్ష్యాన్ని సాధించే దిశగా కృషి ఉంటుంది. సమాజంలో, భారత సమాజమే కానీ ఏ సమాజమే కానీ సమాజంలో మార్పులు రావాలన్నా సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించేది గురువర్యులు. గురు పాత్ర మామూలు పాత్ర కాదు. ప్రపంచానికి ఓ సిద్ధాంతాన్ని, యథార్థాన్ని తెలియజేసిన సమాజం అంటే భారత సమాజం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తల్లి గుణము, తండ్రి గుణము ఇద్దరి యొక్క కలయిక ఎవరి దగ్గర ఉంటుంది అంటే గురువుగారి దగ్గర ఉంటుంది. గురువు ఉన్న ప్రాంతం, గురువు.